రాజమహేంద్రవరం సమీపం అనపర్తిలో నకిలీ కరెన్సీ చలామణి చేస్తున్న నలుగురిని తూర్పుగోదావరి జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. స్థానిక తూర్పుగోదావరి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ మాట్లాడారు. అరెస్ట్ చేసిన వారి నుంచి ఒక కోటి ఆరు లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వన్ ఈస్ట్ త్రీ రేషియోలో ఫేక్ నోట్స్ చలామణి అవుతుంది అని ఎస్పీ కిషోర్ తెలిపారు. అనపర్తికి చెందిన హరిబాబు తన ద్విచక్ర వాహనం రిపేర్ నిమిత్తమై బైక్ మెకానిక్కి రెండు వేల రూపాయలు ఇచ్చాడని, మెకానికర్ స్పేర్ పార్ట్స్ కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఫేక్ నోట్స్ అని తేలడంతో నకిలీ ఫేక్ నోట్స్ కరెన్సీ దందా వెలుగులోకి వచ్చింది అని తెలిపారు. కేసును త్వరితగతిన ఛేదించిన అనపర్తి సుమంత్, బిక్కవోలు police station sub inspector Ravichandra Kumar, sub inspector Srinu, additional sub inspector Durga Prasad, Rangampeta sub inspector T Krishnasai, సిబ్బంది సత్యప్రసాద్, రఘు, కానిస్టేబుల్ వీరబాబు, తిరుమల యాదవ్, త్రిమూర్తులు, శివ, రవికుమార్, వరప్రసాద్లను జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ అభినందించారు.
నీట్ గా ఒరిజినల్ నోట్ లాగా తయారు చేసేటటువంటి ఎక్స్పర్టైజ్ ఉంది. అయితే ఇతను బ్యాక్గ్రౌండ్ మనం వెరిఫై చేసాం. ఎగ్జామిన్ చేస్తే ఈయన చీరల మీద అద్దకాలు వేసేటటువంటి దాంట్లో ఎక్స్పర్ట్. ఈయన ఈయనకి ఇంతకు ముందు గాజువాక, అనకాపల్లిలో శారీ బిజినెస్ ఉండేది. ఈ శారీ బిజినెస్ తో ఈయన అందులో లాసులు వచ్చి, కరోనా టైంలో బాగా లాసులు వచ్చి, ఇతను ఇంటర్నెట్ లో వెరిఫై చేశాడు. ఎలాగా ఇది? ఈ వెరిఫై చేసినప్పుడు ఆయనకి ఇలాగా చేసుకోవచ్చు అనేటటువంటి ఆ, ఒక ఆలోచన వచ్చి, then he met Madhu. వీళ్ళంతా పెయింటింగ్స్ వేసుకున్నారు. రోజు పెయింటింగ్ ద్వారా చేసుకుంటుంటే దీంట్లో ఈ మధు అన్న ఆయన, ఈయన కలిసి then ఇది స్టార్ట్ చేద్దామని ఒక రెండు నెలల కిందట ఈ మెటీరియల్ అంతా కొనుక్కుని, ఆ, గుంటూరులో బాలాజీ నగర్లో ఒక చిన్న స్లమ్ ఏరియా, ఒక చిన్న ఎవరికి అనుమానం రాకుండా అక్కడ పెట్టుకొని, ఇవన్నీ కూడా తయారు చేసి, ఇప్పుడు ఎవరైతే హరిబాబు, శ్రీనివాస్, ఏడుకొండ లాంటి వాళ్ళకి అది పంపించి ఏరియాలో సర్క్యులేట్ చేయడానికి they were trying. It is very new den. మనము ఇది పట్టుకున్నాం. ఈ రోజు ఇతన్ని అరెస్ట్ చూపిస్తున్నాం. ఈ దగ్గర దగ్గర ఆ, కోటి రూపాయల ఆరు లక్షలు మొత్తం మనం సీజ్ చేసింది. ఈ డినామినేషన్స్ అన్ని కూడా మీకు ఇస్తారు. సో ఇది బేసిక్ ఏంటంటే చిల్లరగా మన సంతల్లోని, అలాగే రోడ్డు మీద ఉండే చిన్న చిన్న షాప్స్ లో కానీ ఇవి ఎక్స్చేంజ్ చేస్తారు. చేసి వాళ్ళ దగ్గర హార్డ్ కరెన్సీ తీసుకుంటారు.